అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మహిళలకు దీపావళి కానుక ప్రకటించిన సీఎం చంద్రబాబు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే దీపావళికి ప్రకటించిన మహిళలకు ఆ కానుక ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దీపావళికి మూడు ఉచిత సిలిండర్ల పథకం అమలు చేస్తామని ప్రకటించారు ఏపీ మంత్రి నారాయణ. ఇక నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని మూలాపేటలో మంత్రి నారాయణ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఇందులో నెల్లూరు MP Vemireddy Prabhakar Reddy, deputy mayor Roop Kumar Yadav, party నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ వంద రోజుల పాలనపై ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని తెలిపారు ఏపీ మంత్రి నారాయణ. ఇక దీపావళి నాటికి మహిళలకు మూడు ఉచిత సిలిండర్ల పథకం అమలు చేస్తామని ప్రకటించారు. ఇక వంద రోజుల్లో పెన్షన్ల పెంపు, డిఎస్సి, అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిలింగ్, రివర్స్ టెండరింగ్ చట్టం రద్దు చేశామని వివరించారు. ఇక జగన్ పిల్లతనం, సైకో పాలనతో రాష్ట్రం సర్వనాశనమైందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం పథకాలను అమలు చేస్తుందని పేర్కొన్నారు. ప్రజలు కాస్త ఓపిక పడితే ఏడాదిలో కూటమి ప్రభుత్వం మార్కును చూపిస్తామన్నారు ఏపీ మంత్రి నారాయణ.